ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు మిథున రాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది, అలాగే ఏ ఏ అంశాలు ఎటువంటి ఫలితాలను వీరికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివర శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. అలాగే వారు బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం ఈ యొక్క మిథున రాశి వారికి పద్నాలుగుగా కనిపిస్తుంది. అంటే అధిక ఆదాయాన్ని అయితే వీరు పొందుకోబోతున్నారు. వ్యయం చూస్తే రెండుగా ఉంది. అంటే పద్నాలుగు ఆదాయం ఉంది, వ్యయం రెండుగా ఉంది. కాబట్టి ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంవత్సరం చివరి వరకు మీరు చాలా డబ్బును ఆదా చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా డబ్బు ఎక్కువగా సంపాదించగలుగుతారు. అటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. అలాగే ఆదాయ మార్గాలను అన్వేషించడంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వ్యాపారంలో పూర్తి అభివృద్ధినైతే మీరు చూడబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెడతారు. ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించి ప్రతి అంశంలో కూడా చక్కటి ఫలితాలైతే మీరు సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకోవటానికి అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరంలో సంవత్సరం చివరి వరకైనా సరే మీరు ఖచ్చితంగా ప్రమోషన్ పొందుకుంటారు. ఆర్థిక పెరుగుదల కూడా వస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇదివరకు మీరు చేసిన ప్రయత్నాల ఫలితం ఈ సమయంలో ఖచ్చితంగా మీకు దక్కబోతుంది. చక్కటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరే అవకాశాలు ఈ సంవత్సరంలో మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే రాజపూజ్యం మూడుగా ఉంది, అవమానం కూడా మూడుగా కనిపిస్తుంది. అయితే ఉగాది నుంచి కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది కూడా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలోకి కొత్త సభ్యులు వచ్చి చేరే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబం నుంచి మానసిక నైతిక మద్దతు మీకు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా సమయాన్నైతే గడుపుతారు. అలాగే విద్యారంగంలో అనేక విజయాలు సాధిస్తారు. అధ్యయనాలపై ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మంచి అవకాశాలు వస్తాయి. ఇక ఉగాది నుండి ఆరోగ్యపరంగా కూడా మెరుగైన ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించటం మీకు చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి మీరు రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయటానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలు మాత్రం మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అవివాహితులకు వివాహం జరిగే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ మిథున రాశి వ్యక్తులు శ్రీహరిని పూజించాలి. ప్రతి బుధవారం రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజు అరటిపండు, లడ్డు, శనగపిండి, పప్పు వంటివి దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దుర్వా సమర్పించాలి. పది ముఖాల రుద్రాక్షను ధరించటం వల్ల ప్రతికూల శక్తుల నుండి మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. అలాగే బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసిన అనంతరం ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించాలి. ఈ విధంగా చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది, అలాగే ఏ ఏ అంశాలు ఏ విధంగా వీరికి కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.